Hi friends, welcome to my channel. నేను ఈరోజు ఈ వీడియోలో మీకు zigzag machine పైన చీర యొక్క కొంగులు అలాగే ఫాల్ ఎలా కుట్టుకోవాలనేది చూపిస్తానండి. ఏం లేదండి, చీర కొంగులు ఫస్ట్ మనం డబల్ ఫోల్డ్ చేసుకోవాలి. డబల్ ఫోల్డ్ చేసుకొని మిషన్ పళ్ళు కింద పెట్టుకోవాలండి. పెట్టుకొని అక్కడ రౌండ్ ఉంది కదండి, అందులోకి వెక్కించుకోవాలి. కొంచెము కుట్టి వెక్కించుకొని అదే ఒకటే లైన్ అనేది పట్టుకొని మనము చివరి వరకు కుడుతూనే ఉండాలండి కొంగులు. అంతే సింపుల్గా మనకు నీట్ ఫినిషింగ్ తోటి ఒకటే లెవెల్గా మనకు శారీ కొంగు అనేది కుట్టుడు జిగ్జాగ్ అనేది అయిపోతుందండి. రెండు సైడ్లు కూడా ఒకే విధంగా కుట్టుకోవాలి. మనము శారీ కొంగు కుట్టుకునేటప్పుడు ఫస్ట్ మనము కింద పరిచి స్ట్రేట్గా కట్ చేసుకోవాలండి. అలా కట్ చేసుకుంటేనే శారీ కొంగులని సమానంగా వస్తుందండి. లేదంటే ఎక్కలు తక్కలు వస్తుంది, ఒకవైపు ఎక్కువ ఒక సైడ్ తక్కువ అన్నట్టు వస్తుంది. అది మెయిన్ అండి శారీ కొంగులు మనము జిగ్జాగ్ కుట్టు వేసుకునేటప్పుడు. అలా మనము కట్ చేసి ఈ విధంగా కుట్టుకున్నట్టయితే శారీ కొంగులు అనేటివి ఒకే విధంగా స్ట్రేట్గా వస్తాయండి. మీరు కుట్టేటప్పుడు ఒకసారి చూడండి, ఈ విధంగా చాలా నీట్గా వస్తాయి. ఇలా వచ్చిన తర్వాత మనము ఫాల్ అనేది కుట్టుకోవాలి. మనము చీర పీకో వేసినాం కదండి, మన చేతితోటి ఒక జానెడు దూరంతో కొలత అనేది పెట్టుకోవాలి. చీర పొడవు ఎక్కువ ఉంటేనేమో ఒక జానెడు, చీర కొందరి చింగులు 1-2 వస్తాయి కదండి, వాళ్ళకు కొంచెం తక్కువ పెట్టుకోండి. అలా అయితే పీకో అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. మనము ఫాల్ ఉంటుంది కదా, ఫస్ట్ స్టార్టింగ్ ఫోల్డ్ చేయాలి. ఫోల్డ్ చేసి మనం ఎక్కడికైతే మార్కింగ్ చేసుకున్నామో అక్కడ నుండి అనేది కుట్ట అనేది స్టార్ట్ చేసుకోవాలి. నేను పీకోకు సారీ కొంగులకు సారీ ఫాల్స్కి నేను ఒక్కటే పళ్ళు యూజ్ చేస్తానండి, వేరు వేరు పళ్ళులు యూజ్ చేయను. దాన్నేమో సారీ కొంగులు కుట్టేటప్పుడేమో అక్కడ రౌండ్ ఉన్న దాంట్లోకి వెక్కిస్తాను. నేను సారీ ఫాల్ కుట్టుకునేటప్పుడేమో స్ట్రేట్గా అలానే వేసుకుంటూ వెళ్తానండి. అలా అయితే మనకు ఫోల్డ్ కాదు, స్ట్రేట్గా సేమ్ నార్మల్ పాదం మీద కుట్టినట్టే వస్తుంది ఫాల్ అనేది. ఒకసారి మీరు కూడా అలా ట్రై చేయండి. మనకి ఇచ్చే ఈ 50 రూపాయలకి మనం పళ్ళులు మార్చుకున్నట్లనే మన టైం అంతా వేస్ట్ అయిపోతుందండి. ఎందుకంటే ప్రతిసారికి 2 సార్లు పళ్ళులు చేంజ్ చేయాలి, 2 సార్లు దారం చేంజ్ చేయాలి, అంతా టైం అంతా వేస్ట్ అయిపోతుందండి. ఈ విధంగా ఒకసారి కొత్తగా కుట్టే వాళ్ళు ఒకసారి ట్రై చేయండి. ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుందండి. మళ్ళీ మనం సారీ ఫాల్స్ కూడా కస్టమర్లను తెచ్చుకోమనద్దు, మనమే తెమ్మనాలి, మనమే తెస్తామని చెప్పాలి. అలా అయితే మనకు ఫాల్ కూడా ఒక 5 రూపీస్ అనేది దొరుకుతుందండి.
ఇలా చివరి దాకా కుట్టుకున్న తర్వాత చివరకు నేను ఈ వీడియోలో ఏ విధంగా అయితే ఫోల్డ్ చేశానో మీరు కూడా అదే విధంగా ఫోల్డ్ చేసి మీది భాగం అనేది కుట్టుకోవాలండి. కొందరు హెమ్మింగ్ సూదితోటి హెమ్మింగ్ చేసుకుంటారు. మనకు దాని టైంలోనే ఒక బ్లౌజ్ అనేది కుట్టుకోగలుగుతామండి. అందుకే నేను పైన కూడా మిషన్ జిగ్జాగ్ కుట్టే వేస్తానండి ఫాల్స్కి. నేను ముందే కస్టమర్కి చెప్తాను, ఆ విధంగా అయితే నేను కుట్టను అని ఫస్టే చెప్తాను. మీరు కూడా ఎవరైనా సారీ ఫాల్స్ కుట్టే వాళ్ళు ఉంటారు కదండి, హెమ్మింగ్ అంటే కాదు, మేము ఎక్స్ట్రా ఛార్జ్ చేస్తాము, లేదంటే మిషన్ మీదనే కుట్టేసిస్తామనేది చెప్పండి. ఈ విధంగా సింపుల్గా మనకు ఫాల్ అనేది రెడీ అయిపోయింది. ఎంత సింపుల్గా అయిపోయింది. అదే మనం చేతి మీద కుట్టినట్టయితే గంటలు గంటలు కుట్టాల్సి వస్తుండండి. చూసారు కదా ఫాల్ అనేది ఎట్లా నీట్గా ఉంటుందండి, మనకి ఎక్కడ కుట్టు అనేది ఏర్పడది. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you అండి.